కార్తీక మాసంలో శివయ్య లీలలు, భక్తి, జ్ఞానం, మోక్షానికి మార్గం. ప్రారంభం. కార్తీక మాసం అంటే శివనామ స్మరణలతో మారుమోగే పవిత్ర కాలం. దీపావళి వెళ్ళిన మరుసటి రోజున మొదలై పౌర్ణమి వరకు ఈ మాసం కొనసాగుతుంది. ఈ నెలలో శివుని ఆరాధించడం వల్ల పాపాలు నశించి పుణ్యం సిద్ధిస్తుంది అని కార్తీక పురాణం చెబుతుంది. మధ్య భాగం, శివలీలలు. భక్తుల కోసం కూలిపనికైనా సిద్ధమైన శివుడు. ఒకసారి శివుడు తన భక్తుడి జీవనోపాధి కష్టాలను చూశాడు. భక్తుడికి సహాయం చేయడానికి ఆయన స్వయంగా కూలిపనివాడిగా మారాడట. ఈ లీల ద్వారా ఆయన చూపించాడు, భక్తి ముందు భగవంతుడే సేవకుడు అవుతాడు. శివుడు గుణనిధి కథ. కార్తీకమాసంలో చదవదగిన ఈ లీలలో గుణనిధి అనే దొంగ, తప్పు మార్గంలో నడుస్తూ చివరికి శివాలయానికి చేరి పూజను చేసినందుకు పాపం తొలగి మోక్షం పొందాడు. ఇది శివుని కరుణా స్వభావాన్ని ప్రతిబింబించే అద్భుతమైన లీల. నారద గర్వభంగం లీల. మహర్షి నారదుడు తాను అంతకన్నా పెద్ద భక్తుడని గర్వించినప్పుడు, శివుడు తన లీలతో అతని అహంకారాన్ని నశింపజేశాడు. ఈ లీల మనకు వినమ్రత యొక్క విలువను నేర్పుతుంది. ముగింపు భాగం, కార్తీక మాసం ఆచారాల ప్రాముఖ్యం. ఈ మాసంలో భక్తులు నదీ స్నానం, దీపారాధన, ఉపవాసం, దానం వంటి శుభకార్యాలు చేస్తారు. ముఖ్యంగా సోమవారాలలో పూర్వాహ్న స్నానం చేసి రుద్రాభిషేకం చేస్తే సదాశివుడు ప్రసన్నుడై భక్తుల కష్టాలను తొలగిస్తాడు. శివుడు ఆశుతోషుడు అంటే తక్కువ సంతృప్తితో పెద్ద అనుగ్రహం ఇచ్చేవాడు. భక్తి, దీక్షతో పేరనిచ్చిన కార్తీక మాసం మన జీవితంలో వెలుగు పుట్టిస్తుంది. వీడియో ముగింపు భావం: కార్తీకమాసంలో శివయ్య లీలలు మనకు భక్తి, వినయం, దయ అనే మూడు మార్గాలను నేర్పిస్తాయి. ఈ లీలలను జ్ఞాపకం చేసుకుంటూ ప్రతిరోజూ ఓం నమః శివాయ అని జపిద్దాం. శివుని అనుగ్రహం మనందరికీ లభించుగాక. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. జై శ్రీరామ్.